ఈ రోజు శాసనసభలో ముఖ్యమంత్రి గారు మంత్రులు అదేవిధంగా కాంగ్రెస్ సభ్యులు కూడా మా వక్తల మీద ముఖ్యంగా ఇవాళ బడ్జెట్ ప్రసంగంపై ప్రసంగించిన పెద్దలు గౌరవనీయులు కడియంసేఆర్ గారి మీద కూడా అసభ్య ప్రజలంతో ఇవాళ వాళ్ళు మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి మీద కేసీఆర్ గారి మీద కూడా సమయ సందర్భం లేకుండా ఇవాళ ఇష్టం వచ్చినట్టు అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది మేము దాన్ని వారు మాట్లాడుతున్నప్పుడే నిరసించాం ఇవాళ శ్రీహరి గారు మాట్లాడుతున్నప్పుడు సభలో ముఖ్యమంత్రి గారు కానీ ఎల్ఏ మినిస్టర్ కానీ లేకపోతే ఫైనాన్స్ మినిస్టర్ కానీ మాట్లాడాలి అసలు వాళ్ళు ఎవరు లేరు ఉన్న వాళ్ళెవరు కూడా మాట్లాడడానికి ఏదో మాట్లాడుతుంటారు తిట్టే ప్రయత్నం చేస్తుంటారు ఒక సభ్యుడు మాట్లాడుతుంటే ఇరవై సార్లు మైక్ కట్టు వీరు మాట్లాడిన తర్వాత రాసుకొని ఒకటేసారి సమాధానం చెప్పడం అనేది ఒక సంప్రదాయం కానీ ప్రతి మాటకు వాళ్ళు ఏదో కట్ చేసి మన ఫ్లో తగ్గించాలని లేకపోతే మనం చెప్పిన వాస్తవాలు ఆ ప్రజలకు ఒక దుష్ట పన్నాగం అదేవిధంగా ప్రతి నిమిషం కూడా కొత్త సభ్యులైన వాళ్ళని కూడా రెచ్చగొట్టే విధంగా వారు మాట్లాడకపోతే ముఖ్యమంత్రి గారు మంత్రులే వాళ్ళని రెచ్చగొట్ట చేస్తున్నారు ఇది సైగల్ చేసి లేకపోతే చిటీల మీద రాసిచ్చి చెప్తున్నారు ఈ విధంగా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని మేము అందరం కూడా మాట్లాడి చెప్తే కూడా ఇవాళ ఒక దళిత సీనియర్ నాయకులు నాలుగు దశాబ్దాల సీనియర్ నాయకులు అనేక శాఖలు చేసిన సీఆర్ గారి మీద కూడా ఈ విధంగా మాట్లాడడం ఖండిస్తున్నాం దాన్ని తొలగించాలని ముందు అక్కడ కూడా చెప్పిన ఇవాళ కూడా స్పీకర్ గారిని కోరుతున్నాం అదేవిధంగా ఎల్ఓపి కేసీఆర్ గారి మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడడం వారు మాట్లాడమే కాదు ఇదే తెలంగాణ భాష అని అంటారు ఇలా వారు దేని గురించి మాట్లాడుతున్నారు వారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారిని ఏ విధంగా దూషించినరు అసభ్యకరంగా ఏ విధంగా మాట్లాడినరు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాల్చి చంపాలని చెప్పేసి కూడా మాట్లాడిన వారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ భాష గురించి సంస్కృతి గురించి చరిత్ర గురించి వారు ఏది మాట్లాడితే అదే సంస్కృతి చరిత్ర అని చెప్పి అనుకుంటున్నారు వారందరూ వారు ఇవాళ ఎవరికి ఉన్నారు సమైక్యాంధ్ర భావ వారసుడు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు అండ్ కో కంపెనీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డిని అటు పెట్టుకొని ఇక్కడ తెలంగాణ ఆనవాద చేరిపేయడానికి తెలంగాణ అస్తిత్వాన్ని చెడగొట్టడానికి తెలంగాణ రాజముద్రను తెలంగాణ తల్లి తెలంగాణ బోర్డులు అన్నింటినీ చేరిపేయడానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు కోచ్ చెప్పిన విధంగా రేవంత్ రెడ్డి గారు నడుచుకుంటున్నారు వారు చెప్పినట్టే అదే భాష మాట్లాడుతున్నారు ప్రజలు గమనిస్తా ఉన్నారు ఇవాళ శాసనసభలో మేము మాట్లాడిన తర్వాత ఏమన్నా అభ్యంతరకరంగా ఉంటే వాళ్ళు తొలగించవచ్చు అసలు మాకు అవకాశమే ఇవ్వరు ముప్పై తొమ్మిది మంది సభ్యులు ఉంటే మాకు ముప్పై నిమిషాలు అంట ఒక్క సభ్యుడున్న సిపిఐ గారికి వన్ అవర్ ఏడుగురు సభ్యులు ఉన్న ఎంఐఎంకి వన్ అండ్ హాఫ్ అవర్ అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళు చేస్తున్నారంటే మాట్లాడియడానికి అర్ధ గంట ఇస్తా అని చెప్పేసి అందులో పది పదిహేను కట్లు లేకపోతే పది మంది మంది మంత్రులు సభ్యులు మాట్లాడుతుంటారు ఇది ఎక్కడ సంప్రదాయం మధ్య మధ్యలో వాళ్ళు ఎక్కడైనా తక్కువ మాట్లాడలేకపోతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు లేచి అసభ్యంగా మాట్లాడుతుంటారు అది అస తెలంగాణ భాష కాదు తెలంగాణ భాష ఏంది చరిత్ర ఏందని సంస్కృతి ఏందని నాలుగు కోట్ల ప్రజలకు తెలుసు నాలుగు కోట్ల ప్రజలు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ఓటు వేయలే వన్ పాయింట్ సిక్స్ వన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ మాత్రమే కంటే వారికి ఓట్లు ఎక్కువేసి మాకు ఏదైతే ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి ఇంత పర్సెంటేజ్ ఓట్లు వేసినా ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా మాకిచ్చిన ప్రతిపక్ష పాత్రను ఖచ్చితంగా పోషిస్తాం ఏదైతే ఆరు హామీలు ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఇవ్వాలని చెప్పి మా సీఆర్ గారు చెప్పిండ్రో అవి చేసేదాకా కూడా ఖచ్చితంగా నిలబడి ఖచ్చితంగా అడుగుతాం నిలదీస్తాం అవసరమైతే పోరాటం చేస్తాం శాసనసభ వేదిక అయితే అక్కడ చేస్తాం శాసనసభ బయట చేస్తాం శాసనసభ బయట మేము ఇంతవరకు పది సంవత్సరం నడిచినప్పుడు కూడా ఏనాడు కూడా అక్కడ పోనియకుండా ఒక ఎమ్మెల్యేలు పోనీయకుండా లేదు శాసనసభ ప్రతిపక్ష నాయకునికి ఇచ్చిన రూమ్ ఇలా అసెంబ్లీ ఉమ్మడి అసెంబ్లీ ఉన్నప్పటి నుంచే తెలంగాణ అసెంబ్లీ ఉన్నప్పటి నుంచే కూడా వాళ్ళు ఉన్నా కూడా అదే ఇచ్చినాం అర్ధరాత్రి దానికి మూసేసి గొడగట్టేసి కలర్ వేసి పడేసింది ఏంటంటే మీకు ఇష్టం అన్నాం కదా అని చెప్పేసి మాకు ఇచ్చిన అన్నది దానికి ఇవ్వలే అంటే ప్రతిపక్ష నాయకునికి ఇచ్చే గదిని ఇవాళ వాళ్ళు మొత్తం కూడా తీసేసుకుంటారు అగౌరవపరుస్తారు అక్కడ ప్రెస్ కూర్చుంటుంటే ముందు ఉన్న కమిటీ వాళ్ళు తాళమేసేసి ప్రెస్ కూర్చొనియ్యారు లేక అక్కడికి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిందో ప్రెస్ మీట్ దగ్గర పోవడానికి మా ఎమ్మెల్యేలనే సభ్యులను కూడా అక్కడ పోనియట్లేదు నీ కంచెలు ముఖ్యమంత్రి ప్రగతి భవన్ లో ఉండట్లేదు కాబట్టి తీసినట్టు నాటకమాడి ఆ కంచెల్ని అలా రేవంత్ రెడ్డి చుట్టూ ఇంటి చుట్టూ వేసుకున్నారు ఇవాళ అసెంబ్లీలో లోపల మొత్తం కంచెలు వేసిండ్రు అదే విధంగా అసెంబ్లీ బయట కూడా మూడు రెట్లు కంచెలు వేసిండ్రు కంచెలు ఇలా అందరికి తెలిసి ఎక్కడ వేసిండ్రు ఎక్కడ తీసిండ్రు ఎక్కడ వేసినది అందరికి తెలుసు ముఖ్యమంత్రి ఉండట్లేదు కాబట్టి ప్రగతి భవన్ ముందు తీసిన తప్ప ముఖ్యమంత్రి ఉన్న దగ్గర అంత నాలుగు రెట్లు కంచెలు వేసినా ఆ కంచెలు అందరికి అన్ని అవపడతాయి కాబట్టి ఇవాళ ప్రతిక్షణం కూడా ఇవాళ వారి ఎట్లుందంటే మాది నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి మాది ఉంటే వాళ్ళ లైన్ ఎట్లుందంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందలు పత్రాలు అంటే శ్వేత పత్రాలు మోసాలతో ఉన్నది కాబట్టి ఇవన్నీ కొన్ని రోజులు గత ముఖ్యమంత్రి గారిని తిడతనేమో భారత రాష్ట్ర సమితిని తిడతనేమో నడుస్తాయి తప్ప ఇవాళ మీరు ఇలా తెలంగాణకు వ్యతిరేకంగా నడుస్తున్నారు తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తెలంగాణ వాదులను తెలంగాణ నాయకులను కించపరుస్తున్నారు అది కాక నడవదు రాజముద్రను చేరిపేస్తారట రాజముద్రలో ఉన్న మూడు ఏమున్నాయి ఒకటేమో మూడు సింహాలు ఎవరు తీసుకొచ్చిన దాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం నెహ్రూ ప్రభుత్వం అక్కడ సారనాథ్ శిల్పం నుంచి వెళ్ళి సారనాథ్ యొక్క నుండి అశోకుడు చక్రవర్తిగా ఉన్న దాని నుంచి వెళ్ళి ఆనాడు ఆ దాన్ని తీసుకున్నారు మరి వాళ్ళే కదా పెట్టింది ఇలా తెలంగాణ రాజముద్రలో ఉంటే అది కేసీఆర్ గారు సృష్టించిందా లేక పదకొండు వందల సంవత్సరాల నాటి కాకతీయుల నాటి ఆ కళా తోరణం ఇలా వరంగల్లు ప్రజలకు వరంగల్లు ప్రాంతమే కాదు ఈ భారతదేశంలో అనేక ప్రాంతాలు కూడా కాకతీయులు ఏలేరు కాకతీయులు ఏలినప్పుడు వారు ఏ విధంగా పాలన ఉంది ఏ విధంగా గొలుసుకట్టే చెరువులు ఇచ్చిండ్రు ఏ విధంగా సంస్కృతి ఉన్నది పెద్ద పెద్ద చెరువులను ఏ విధంగా వేయి స్తంభాల గుడి కావచ్చు ఇతర అన్ని కూడా ఏ విధంగా కోట వరంగల్ కోట కావచ్చు అవన్నీ చూస్తే కూడా చారిత్రక సంస్కృతి ప్రతిబింబిస్తుంది దానికి ఇలా వ్యతిరేకంగా ఓరుగల్లు ప్రజలను అవమానపరిచే విధంగా కాక కాకతీయులను ఇలా మొత్తం కూడా వాళ్ళు కాకతీయ యొక్క వారసత్వ సంపదను చెడగొట్టే విధంగా చర్య తీసుకుంటున్నారు ఇది కూడా చంద్రబాబు అండుకో వాళ్ళు చెప్పినట్టే వీరు చేస్తున్నారు ఇంకొకటి నాలుగు వందల యాభై సంవత్సరాల కింద కట్టిన చార్మినార్ మత ప్రతీకగా ఉన్నది మత సామరస్యానికి ప్రతీకగా ఉన్నది ఆనాడు కలరా సోకి అనేక మంది వేలాది మంది చచ్చిపోతే వారికి గుర్తుగా అనేక మందికి పని కల్పించడానికి గుర్తుగా పెట్టుకున్న చార్మినార్ని అలా ఏదో రాజులకు సంబంధించిందని చెప్పేసి ముస్లిం వ్యతిరేక చర్యగా దాన్ని మేము భావిస్తా ఉన్నాం అదేవిధంగా సిఆర్ గారు మాట్లాడుతున్నప్పుడు రాజముత్రి గురించి అక్కడున్న సభ్యులు మాట్లాడుతుంటారు ఏ విధంగా గోల్కొండ కోట నుంచి ఎగరేస్తారు జెండా అని చెప్పేసి మరి ఇదే నెహ్రూ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎర్రకోట నుంచి ఎగరేస్తున్నారు ఎర్రకోట రాజ చిహ్నం కాదా గోల్కొండనే మాత్రమే రాజ చిహ్నమా కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ద్వంద్వ వైఖరిని విడనాడాల్సిందిగా వాళ్ళందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఈ నుండే మాట్లాడుతున్నారు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఇవాళ తెలంగాణ సెక్రటేరేట్ కుదరంగా అమరవీరుల స్థూపానికి వ్యతిరేకంగా ఉన్న మధ్య ప్లేస్ లో పెడతామని మేము ఆల్రెడీ దాన్ని పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేసి దానికి సంబంధించిన మొత్తం కూడా డిజైన్ చేపించేసి ఆర్డర్ చేయడం జరిగింది దీన్ని కాదని ఇవాళ తెలంగాణతో సంబంధం లేని ఇలా రాజీవ్ గాంధీ గారి బొమ్మ పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు ఇది వాళ్ళ భావ దారిద్ర్యం తప్ప మరొకటి కాదు ఇవాళ ఏదైతే ఈ చర్య తీసుకుంటున్నారో తెలంగాణ ప్రజల మీద దాడి తెలంగాణ భావజాలం మీద దాడి తెలంగాణ హక్కుల మీద దాడి తెలంగాణకు సంబంధం లేని రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడ పెట్టడం అంటే నిజంగా తెలంగాణ ప్రజలను అవమానపరచడమే తెలంగాణ తల్లిని అవమానపరచడమే తెలంగాణ మొత్తాన్ని కూడా ఇప్పటికే అనేక పేర్లు పెట్టారు వాళ్ళు పెట్టిన దానికంటే పక్కనే ఇందిరాగాంధీ గారి విగ్రహం ఉన్నది మరో చోట రకరకాల వాళ్ళ యొక్క కాంగ్రెస్ నాయకుల విగ్రహాలు ఉన్నాయి మేము మా విగ్రహాలు గాని ఇంకోరి కానీ పది సంవత్సరంలో పెట్టలే అనేక మంది దేవతల పేర్లు పెట్టినాం కాళోజీ గారి పేరు పెట్టుకున్నాం జయశంకర్ గారి పేరు పెట్టుకున్నాం కొండా బాబూజీ గారి పేరు పెట్టుకున్నాం పివి నరసింరావు గారి పేరు పెట్టుకున్నాం తెలంగాణ మేధావుల పేర్లు తెలంగాణ ఉద్యమకారుల పేర్లు తెలంగాణ భావకుల పేర్లు పెట్టుకున్నాం తప్ప ఇలా భావ దారిద్ర్యంతో కాంగ్రెస్ మళ్ళా రాజీవ్ గాంధీ గారు పేరుతున్నారంటే ఇది నిజంగా తెలంగాణ ప్రజలు మేధావులు ఆలోచించాలి తెలంగాణ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ పెట్టకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం విరమించుకోవాలని కోరుతున్నాం తెలంగాణ తల్లిని అవమానించని కోరుతున్నాం తెలంగాణ భావజాల మీద దాడి చేయొద్దని చెప్పేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం కాబట్టి ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో మా గొంతు నొక్కుతా ఉన్నారు తెలంగాణ అసెంబ్లీ పరిధిలో మమ్మల్ని నడవకుండా చేస్తా ఉన్నారు ఇవాళ ముల్ల కంచెలు ఒక దగ్గర తీసిన అని చెప్పి మూడు చోట్ల విపరీతంగా ముల్ల కంచెలు వేసిండ్రు కంచెలు ఆంక్షలు బూతు పదాలు వీటితోని అలా ఈ ప్రభుత్వం బుల్డో చేద్దామంటే నడవదు నల్గొండలోనే గత కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకులు అన్నిటికీ కూడా సవాళ్ళకు సమాధానాలు చెప్పిండ్రు మీరు బయట ఏం మాట్లాడతారో దానికి సిద్ధంగా ఉన్నాం సభా సాంప్రదాయాలకు అనుగుణంగా భాష మంచిది వాడి అక్కడ మాట్లాడాలి దానికి ఎంతైనా మేము సిద్ధపడతాం చివరిగా ఒకటే మాట మాకు మీరు కావాల్సినంత టైం ఇచ్చి మైకు కట్ చేయకుండా రెండు రోజులైనా ఇస్తామని చెప్పి మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఎందుకు భయపడుతున్నారు ఎందుకు వినడానికి సిద్ధంగా మా వాయిస్ ఎందుకు ఓనివ్వట్లేదు ఇది మీరు పరిశీలించుకొని మా మీద ఏదైతే శ్రీహరి గారి మీద మాట్లాడిన రాజగోపాల్ రెడ్డి చేసిన వాక్యాలను తొలగించాలి మొదటిది రెండోది ముఖ్యమంత్రి ఇవాళ ఎల్పి ఎల్ఓపి లీడర్ మీద మాట్లాడిన భాష తొలగించాలి మూడోది ఇప్పటి వరకు గత పది సంవత్సరం ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ప్రెస్ ఏరియాకి మమ్మల్ని అనుమతించాలి అదే విధంగా ప్రెస్ వాళ్ళందరినీ ఇంతకుముందు ఏ విధంగా చేసినామో ఆ ప్రెస్ వాళ్ళందరినీ కూడా అనుమతించాలి చివరిగా ఇవాళ ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహానికి తలబెట్టిందో అది తెలంగాణ ప్రజల మీద దాడి కాబట్టి దాన్ని విరమించుకోవాలని చెప్పి చెప్తూ ఈ విధమైన కచ్చితంగా ఇటువంటి చేస్తే మాత్రం ప్రజలు ఊరుకోరు ప్రజల భావోద్వేగాలతో ఆడుకోవద్దని కూడా కూడా మేచరిస్తా ఉన్నాం